అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో ఏంటంటే శక్తివంతమైన వారాహి అమ్మవారికి ఈ విధంగా కనుక మీరు దీపం పెట్టినట్లయితే మీ కోరిక ఎలాంటిదైనా కానివచ్చు ఫ్రెండ్స్, వెంటనే తీరుతుందండి. ఇక నా వల్ల కాదు, నేను ఏం చేయాలి, ఇక నాకు వేరే దారి లేదు, చావే దిక్కు అని చెప్పి చాలా మంది అయితే బాధపడుతుంటారు కదండి. అలాంటి వారందరికీ కూడా ఈ దీపం అనేది ఎంతో బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. వారాహి అమ్మవారు మీకు ఎంతో హెల్ప్ అనేది చేస్తారు, మీకు సహాయపడతారు, మీ ఇబ్బందులన్నీ తీరుస్తారండి. నమ్మకంతో అమ్మని పూజించినట్లయితే అసలు జరగనే జరగదు అన్న పని అంటే ఏది ఉండదండి. ఇక మీరు చాలా సింపుల్గా చేయాలండి. దీనికోసం మీరు ఏం చేయనవసరం లేదు, అన్నీ ఇంట్లో ఉన్న వాటివి యూజ్ చేసుకోవచ్చు. మీరు అమ్మ ముందు ఈ ఒక్క దీపం నేను చెప్పినట్లుగా దీపం పెట్టి ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందండి. చాలామంది ఇప్పుడు ఎగ్జాంపుల్కి డబ్బు సహాయం కోరి మీ బంధువులనో లేదంటే మీ స్నేహితులనో ఎవరినైనా డబ్బులు అడిగినప్పుడు ఫస్ట్ వాళ్ళందరూ మేము ఇస్తాము, మీరు పని స్టార్ట్ చేసుకోండి అని చెప్పి తర్వాత లాస్ట్ మినిట్లో ఇక చేతులు ఎత్తేస్తారని మీరు అన్నీ ఫినిష్ చేసేసుకున్నా మీకు ఆల్మోస్ట్ అయిపోయింది అని అనుకున్న సమయంలో వాళ్ళకి మా దగ్గర డబ్బు లేదు అని చెప్పి చేతులు ఎత్తేస్తారనమాట. ఇక అలాంటి సమయంలో మీరు ఏం చేయాలి, అసలు ఏం తోచడం లేదే, ఎలా చేస్తే మనకు డబ్బు అందుతుంది అని అనుకున్న సమయంలో అమ్మవారికి ఈ విధంగా అయితే దీపం పెట్టండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు రెండే రెండు రోజుల్లో మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. మీరు అనుకున్నవన్నీ జరుగుతాయి. మీరు అనుకున్న డబ్బు అనేది మీకైతే సమకూరుతుందండి. చా అంత శక్తివంతమైందండి ఈ దీపం అనేది. ఇది మీరు ఎలా పెట్టుకోవాలంటే అమ్మవారి ఫోటో ఉంటే ఫోటో ముందు పెట్టుకోవచ్చు, లేదంటే అమ్మవారికి సపరేట్గా ప్రమిదలో పెట్టుకున్నా పెట్టుకోవచ్చు. ఇక అది లేదు ప్రమిదలు కూడా లేవు అని అనుకున్న వాళ్ళు మీ నార్మల్గా మీరు ఇంట్లో దీపం ఎలా పెట్టుకుంటారు అలా అయినా కానీ అమ్మవారికి మీరు దీపం అనేది పెట్టుకోవచ్చు అండి. కామాక్షి దీపం అయినా కానీ కొంతమంది పంచముఖ దీపం అనేది పెడుతుంటారు. అలా ఏదైనా కానీ మీరు పెట్టుకునే దీపంలోనే అమ్మవారిని తలుచుకుని పెట్టుకోవచ్చు. ఇక లేదు అని అనుకున్నవారు లక్ష్మీదేవి ఫోటో ముందైనా చెప్పుకోవచ్చు, లేదంటే కనకదుర్గాదేవి ఫోటో ముందైనా చెప్పుకో, అమ్మవారి ఫోటోలు ఏదున్నా కానీ అమ్మవారి ఫోటో ముందు దీపం అనేది పెట్టుకోవచ్చు అండి. చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక మరి మనం పెట్టుకునే దీపంలో ఏం వేయాలి అని అంటే మీరు పెట్టుకున్న దీపంలో ఫ్రెండ్స్ పచ్చ కర్పూరం అండి, తెలుసు కదండి అందరికీ. పచ్చ కర్పూరం కొంచెం వేయండి, ఒక యాలకులు, ఒక లవంగం, ఈ రెండు వే ఈ మూడు వేయాలండి. కొంచెం పచ్చ కర్పూరము, ఒక లవంగం, ఒక యాలకులు, ఈ మూడు వేయడం వల్ల ఏంటంటే ఈ మూడు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవండి. ఈ మూడు అంటే ఈ మూడు వేయడం వల్ల దీపంలో మన ఇల్లు అనేది ఎంతో సుగంధ పరిమళంగా మంచి సువాసనతో వెదజల్లుతుందండి. పచ్చ కర్పూరం మంచి స్మెల్ వస్తుంది. ఇక యాలకులు, లవంగాలు అంటే చాలా మంచిగా ఉంటాయన్నమాట. ఈ మూడింటికి లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. అలాగే మీ కష్టాలన్నీ తీరిపోవడానికి కూడా ఈ దీపం అనేది ఎంతో బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఒక్కసారి ఈ విధంగా అయితే చేసి చూడండి ఫ్రెండ్స్. ఇక ఇంకో విషయం ఏంటంటే అండి, మీరు దీపంలో వేసే లవంగము, యాలకులు అసలు పుచ్చిపోకుండా, పగిలిపోకుండా, లవంగం మొగ్గ విరిగిపోకుండా ఇలా ఉండేలాగైతే చూసుకొని మంచివి అయితే వేయండి. ఇక పచ్చకర్పూరం ఎలాగ ఆవిరైపోతుంది కాబట్టి ఇక దాంట్లో వేసిన లవంగం, యాలకులు ఏం చేయాలంటే చెట్టు మొదట్లో ఎవరు తొక్కని ప్లేస్లో అయితే పడేయండి.
ఈ దీపం పెట్టినప్పుడు మనం ఏం మంత్రం చెప్పుకోవాలంటే వజ్రఘోషం, వజ్రఘోషం ఇదైనా చెప్పుకోవచ్చండి. లేదంటే ఓం వారాహి దేవియే నమః, ఓం వారాహి దేవియే నమః ఇదైనా చెప్పుకోవచ్చు. లేదంటే మీరు వార్తాలు అయినా నర్పవి అయినా మీ ఇష్టం అండి, ఏదైనా కానీ అమ్మవారి మంత్రం అనేది చెప్పుకొని ఈ దీపం అనేది పెట్టుకున్నట్లయితే మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందండి. ఇక ఇది ఎప్పుడు పెట్టుకోవాలనంటే మంగళవారం అండి. మంగళవారం కానీ లేదంటే శుక్రవారం కానీ panchami తిథుల్లో కానీ పౌర్ణమి తిథుల్లో కానీ ఇలాంటి సమయాల్లో అంటే అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో పెట్టుకుంటే ఇంకా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక లేదు అంటే మీరు ప్రతిరోజు అండి, ప్రతిరోజు పెట్టినట్టు ఇంకా అసలు మీకు తిరిగే ఉండదండి. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఏ ఇంట్లో అయితే మనం వారాహిదేవిని ప్రతినిత్యం పూజిస్తూ ఉంటామో ఆ ఇంట్లో కష్టాలు అంటే అస్సలు ఉండవండి. ఇది నమ్మకంతో చెప్తాను ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అసలు జరగదు అని అంటే ఎక్కడ ఉండదండి. మీరు నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. మరి ఈ దీపం ఎప్పుడు పెట్టుకోవాలి అని అంటే రాత్రి సమయం అండి. అమ్మవారు రాత్రి దేవత కదా, ఆ సమయంలో మీరు దీపం పెట్టుకోవడం వల్ల చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కూడా మీకైతే దొరుకుతుందండి. ఇక మరి చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching.